గలీజ్ చేసిన నీ అమ్మ, నిన్ను కొడతానందు.
కొడతా నిన్నేమనుకుంటాను.
ఫాల్తు మళ్ళీ మాటలు మాట్లాడకు నువ్వు.
ఆడబెట్టు ఫస్ట్. ఏ ఆడబెట్టు, కథలు పడతాను.
దీంతో కొట్టినాను అనుకో, యో నాకు పిచ్చి లేచి దొరుకు.
చీ గలీజ్ ఏంది అంత?
నా బ్రష్
కళ్యాణికి ఇచ్చినావా, రాధాకి ఇచ్చినావా, రోజాకి ఇచ్చినావా? ఎందు కొనిపియావా మరి?
మరి నువ్వు నువ్వు సంపాదించరాదు, నువ్వు సంపాదించరాదు అంటున్నా
దేనికున్నావు నువ్వు? దేనికున్నావు మరి నువ్వు? కొనిపియావా? పిల్లానికి హ్యాండ్ బ్యాగ్ కూడా కొనిపియావా నువ్వు?
నేనా? మరి నువ్వేం, నువ్వు దేనికి ఉన్నావు చెప్పు? నేను తెచ్చి పెడితే తిననీకున్నావా?
అరే ఏంది నీ లొల్లేంది చెప్పు ఫస్ట్.
ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఇట్లానే ఉండేదా?
నువ్వు నా పని గురించి ఎందుకు మాట్లాడుతావు ఇప్పుడు చెప్పు.
నువ్వు మరి పని పని ఎవరు చేస్తాడు చెప్పు?
చైన్ ఏది ఫస్ట్? చైన్ షో మీద చైన్,
నువ్వు ఫస్ట్ నువ్వే తెచ్చి. ఏంటి షో మీద చైన్?
చైన్ చూపి.
షో ఇగో షో షో తీసుకోరా, చైన్ తీసుకో.
ఒరే మెంటలోడా, షో కాదు, షో మీద చైన్ అంటే చైన్ చూపి అంటే చైన్ చూపి.
ఇగో చేయి చూపించిన చైనా?
చెయ్యి కాదు, చైన్ చైన్ చైన్.
చైన్ లేదు నందు, నాకు ఏడబోయిందో నాకు అర్థమైతలేదు. నాకు ఒకటే ఈ టెన్షన్ తోటి నా వల్ల కాదు, నాకు చెమటలు వస్తున్నాయి పొద్దు పొద్దునే. నాకు ఎందుకు ఇట్లా నాకు టార్చర్ చేయనీకున్నావు? నాకు గుండె నొప్పితోటి చచ్చిపోతానే నీ వల్ల, చెప్తున్నా కదా. నీ వల్ల అన్నీ నాకు లేనిపోని రోగాలు వచ్చేటట్టు ఉంది.
నా వల్ల అంటే నేను నేనేమన్నా పోగొట్టినా నీ చైన్ చెప్పు?
మళ్ళీ మాట్లాడకు నువ్వు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ.
ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు, అంత నోట్ల గబ్బు గబ్బు వాసన వస్తుంది.
అప్పటి నుంచి చూస్తున్నా, నీ పని చెప్తావు.
అప్పటి నుంచి కూడా నిన్ను చూస్తున్నా, నీ పని చెప్తా నేను.
నువ్వు బయటికి రా, నీ పని ఈరోజు కనీసం ఇవి లే, ఇవి ఎత్తైనా చూడొచ్చు కదా. ఎందుకు నన్ను ఇట్లా సావగొట్టనీకున్నావు చెప్పు నువ్వు?
ఏ
ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు?
ఆడబెట్టు.
చూడు మరి కింద చూడు,
చూసినా లేదు,
ఏ ఒక్కటి పని చేయను. ఇగో ఇగో ఈడ ఈడ రూపాయి బిల్ల, కనీసం ఈడ పైసలు ఉన్న విషయం నీకు తెలుసా? అంతా నేను చేస్తేనే సంసారం ఇంట్లో.
అది ఎత్తు ఫస్ట్.
నువ్వు నువ్వు అది ఎత్తు ఫస్ట్ అంటావు.
మైండ్ పని చేస్తలే ఇతనికి నిజంగా.
ఎవరు నీ నీకు మైండ్ పని చేస్తలేదు. ఫాల్తు మళ్ళీ మాటలు మాట్లాడకు నువ్వు.
ఆడబెట్టు ఫస్ట్. ఏ ఆడబెట్టు, కథలు పడతాను.
దీంతో కొట్టినాను అనుకో, ఒకటే దెబ్బకి చచ్చిపోతావు. ఏమనుకుంటున్నావు మళ్ళా?
నువ్వు నా ఒక్క గుద్దుకే చచ్చిపోతావు. నీకు తెలియదు ఇంకా ఆడాళ్ళ బ ఆడాళ్ళ బలం ఏందో నీకు తెలియదు.
రోజు పని చేయాలి, ఆ పని ఈ పని అన్ని అన్ని పని చేసుకొని ఉండాలంటే నేను ఏమన్నా మనిషిని అనుకుంటున్నా, మిషన్ అనుకుంటున్నా? పొద్దున్న లేస్తే ఒక్క పని చేత కాదు. అనవసరంగా పెళ్లి చేసుకొని నేను చాలా పెద్ద తప్పు చేసిన, చెప్తున్నా కదా. పెళ్లి చేసుకోకుండా ఒక్కనే నా పనితో నేను చేసుకుని ఒక్కనే హ్యాపీగా బతికినా సుఖం ఉండేది.
రూమ్ క్లీన్ చేసుకోవడం తెలియదు, ఏ ఒక పని చేయడం రాదు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, పాపను ఒక్కతే చూసుకుంటే సంసారం అయిపోతుందా? చెప్పు, చెప్పవు నందు, మాట్లాడు మాట్లాడవు నాకు.
అసలు అసలు నేను ఎందుకు లేపినా నిన్ను? ఆ చైన్ కోసమని లేపినా.
చూడు ఇట్లా ఇది ఇది రూమ్ని నీట్గా, ఇగో రూమ్ నీట్గా ఉంటే ఏదైనా దొరుకుతుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఏడో పడితే ఆడ, ఏడ పడితే ఆడ.
సరే సరే నువ్వు క్లీన్ చేయి, క్లీన్ చేయి.
ఇంకా నిద్ర కూడా పోయింది, ఇంకేం నిద్ర ఉంటుంది నాకు.
దున్నపోతులాగా పొద్దుగాల నైన్ థర్టీ వరకు పడుకున్నావు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నీ పర్సు చూపి, నువ్వు పర్సులో దాచిపెట్టిన చూస్తా.
పర్సా?
నాకు ఒక్క డౌట్ ఉంది, అసలు నీ పర్సులో ఎంత ఎప్పుడు చూసినా నీ పర్సే ఓపెన్ చేపియో అంటే నీ పర్సులో ఏమంత రహస్యం పెట్టుకున్నాను చూపి.
ఏంటి నా పర్సులో ఏముంది?
సాంప్రదాయిని.
అరే
నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? నా చుట్టుపక్కల ఏముంది? ఆ మూలాలు మూలాలు చూడమంటే నా మూలాలు చూస్తావు నువ్వు? నా దగ్గర ఏముంది?
జిమ్ముల
నా దగ్గర ఏముంది? నేనేమి ఇక్కడ ఏమైనా మిఠాయిలు తినిపిస్తున్నానా?
నీ దగ్గర నీ దగ్గర డైమండ్ ఉంది.
స్వీట్లు ఏమైనా పంచుతున్నానా? ఇట్లాంటి పనికిరాని మాటలు మాట్లాడకు నా దగ్గర. మళ్ళీ దీంట్లో ఏమైనా పెట్టినా చూడు
ఏహే ఇల్లేం లేదు, క్లోజ్ చేయది.
నందు, ఏమో నాకు టెన్షన్ తోటి సగం.
క్లోజ్ చేయమన్నా. ఇగో ఏమున్నది ఇలా చూడు, ఏముంది చూడు.
ఇవన్నీ ఖాళీ బ్యాగులు ఎందుకు? ఏదైనా ఏమైనా లచ్చలు పెట్టుకుని ఉన్నావా?
ఇవి బయటికి పోయేటప్పుడు యూజ్ చేస్తా. నువ్వేం పెద్ద మిలీనియర్ కాదు కదా, మరి మన బ్యాగులన్నీ ఖాళీగానే ఉంటాయి. పట్టుకా ఆడబెట్టు.
ఈ జిబ్బు కూడా వస్తలే, అన్ని పనికిరాని జిబ్బులు, పనికిరాని బ్యాగులు.
మరి కొనిపించరాదు లక్ష రూపాయలు పెట్టి బ్యాగు, హ్యాండ్ బ్యాగ్.
అవును, ఇక అదొకటే తక్కువైంది. ఉన్న చైన్ పోగొట్టేసి లక్ష రూపాయలు హ్యాండ్ బ్యాగ్ కొనిపించాలంట. మరి నువ్వు నువ్వు సంపాదించరాదు, నువ్వు సంపాదించరాదు అంటున్నా
ఎందు కొనిపియావా మరి? దేనికున్నావు నువ్వు? దేనికున్నావు మరి నువ్వు? కొనిపియావా?
నేనా?
పిల్లానికి హ్యాండ్ బ్యాగ్ కూడా కొనిపియావా నువ్వు?
నాకు పెళ్ళం మంచిదైతే ఏదైనా కొనిపిస్తా. పెళ్ళం పని చేయకుండా మూలకు పడుకొని ఉంటే ఏ ఏ మొగుడు తెచ్చియ్యాడు, ఏ మొగుడు.
ఇప్పుడు ఏం పని చేయలే నేను, ఇప్పుడు ఏం పని చేయలే చెప్పు.
నా నా పెళ్ళం బంగారం రా, ఏదంటే అది చేసి పెడుతుంది. పొద్దున్న లేస్తే సరే అన్ని నీట్నెస్గా ఉంచి నాకు ఏది చికెన్ అంటే వండమంటే చికెన్, మటన్ అంటే మటన్, ఏ స్పెషల్ వంట కూరలు చేయమంటే చేయనీకి రెడీగా ఉంటుంది.
ఇప్పుడు ఏం పని చేయలే చూపి నాకు ఒకటి.
అది నా పెళ్ళమని చెప్పుకుంటే అది గౌరవం, గర్వంగా ఉంటుంది. అప్పుడు నేను ఏ పని చేయని, నీకు ఏది తీసుకొచ్చినా, నువ్వు ఏది అడిగినా నేను తీసుకొచ్చిస్తా.
అంటే నీకు పక్కింట అంటే వండి పెట్టిందా చికెన్ కూర?
టైం వేస్ట్ చేయకు నందు, ఫస్ట్ వెతుకు.
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా.
నాకు ముఖం కడుక్కోవాలి, ఇంకా బ్రష్ కూడా చేయలేదు. వెతుకు అని చెప్పినా చూస్తావు మళ్ళా.
ఎత్తుకుతావా? దీంతో కొట్టాలా చెప్పు,
అది ఇరిగే వరకు కొడతా నిన్ను, ఏమనుకుంటాను? అరే దానిపైన ఏమున్నది లే. అరే
పట్టుకో.
చీ, అంత గబ్బు గలీజ్ చేస్తున్నావు,
నువ్వు నువ్వేమో అంత నీట్గా ఉంచినావు, నేనే గలీజ్ చేసిన. నీ అమ్మ నిన్ను కొడతానందు ఏదో ఊకుంటున్నా కానీ నా కోపాన్ని ఆపుకుంటున్నా కానీ ఒక్క దెబ్బకే చచ్చిపోతావు చెప్తున్నా.
కొడతా నిన్ను, ఏమనుకుంటాను? ఫస్ట్ నువ్వు చైన్ చూపి,
ఇట్లా కొట్టినావు అనుకో ఉండను కూడా ఉండవు చెప్తున్నా.
చైన్ ఏది చూపి, చైన్
రాజా రాజా ఐటమ్ రాజా.
నువ్వు
చైన్ ఏదిలే. దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు.
ఎడబెట్టినావు?
నువ్వెడబెట్టినావు, నువ్వెడబెట్టినావు.
ఎడ ఉంది చెప్పు, చెప్పు ఎడ ఉంది? చెప్పు ఎడ ఉంది చెప్పు, ఎక్కడన్నా ఉందా చెప్పు, చెప్పు ఎక్కడ ఉంది చెప్పు, చూపి మరి.
మొత్తం రౌడీ వేషాలు నువ్వు, మొత్తం ఫోర్ ట్వంటీ. ఛీ,
నువ్వేంది టూ ట్వంటీ ఫైవ్? నేను ఫోర్ ట్వంటీ అయితే నువ్వు టూ ట్వంటీ ఫైవ్ అంటున్నా.
టూ హండ్రెడ్.
ఫోర్ హండ్రెడ్ కాదు, ఫస్ట్ అక్కడ పాప ఏడుస్తుంది పో. ఫస్ట్ చైన్ ఎడ పెట్టినావు పో, నన్ను చంపకు.
షర్ట్ మంచిగా చేసుకో, మొత్తం చిల్లర చిల్లర కథలు చేయకిడ, అర్థమవుతుందా? షర్ట్ మంచిది
నువ్వు మరి చిన్న చిన్న ఏడ పడితే ఆడ సామాన్లు పడేస్తావు చూడు. నేను ఎంత నీట్గా నువ్వు పెట్టి ఏడ ఎతికినా కూడా ఎంత నీట్నెస్గా పెట్టినాను.
అంటే రోజు నువ్వే చేస్తాను ఆ పని, రోజు నువ్వే చేస్తాను ఆ పని.
నువ్వు బయటికి రా, నువ్వు ఏడ పెట్టినావు, నువ్వు బయటికి రా, బయటికి రా. నువ్వు
పా బయటికి పా, ఏంది
దీంతో కొట్టినాను అనుకో నాకు మెంటల్ తెప్పియకు నువ్వు,
పా, మెంటల్ హాస్పిటల్ చేపిస్తా పా పా.
చచ్చిపోతున్నా నీ వల్ల అన్ని.
ఓ సైకో, సైకో ఇట్రా,
సీతాకోక కాదు సీమిరపకాయ్.
ఇగో నాకు కోపం చెప్పారు నన్ను, నిజంగా చెప్తున్నా.
సైక్ గిట్ల లేచిందా ఏంది నీకు?
ఛీ. ఇగో నాకు పిచ్చి లేస్తుంది.
చీ, గలీజ్ ఏంది అంత
నా బ్రష్ నీ వల్ల
చూస్తాలటు ఏంది?
చూడండి, నా బ్రష్, నా కోపాన్ని నేను నీళ్లు పోసుకుంటున్నా నా మీద నేనే. కానీ
చీ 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 చీ. రోజు రోజుకి ఘోరంగా తయారైపోతాను నువ్వైతే.
నా బ్రష్ నేను బ్రష్ చేసుకొని వెళ్ళిపోతా నా వల్ల.
ఎటు వెళ్ళిపోతావు? ఫస్ట్ చైన్ ఇచ్చిపో.
ఇప్పుడు చైన్ తీసుకురాకపోతే అది దొరకదు, చైన్ ఏడో పోయింది. నన్ను ఏం చేయమంటావు చెప్పు.
దొరకదంటే ఎవరు ఎవరికి ఇచ్చినావు మరి? కళ్యాణికి ఇచ్చినావా, రాధాకి ఇచ్చినావా, రోజాకి ఇచ్చినావా?
ఎవరికి ఇచ్చినావు చైన్?
నీ వల్ల
ఎవరికి ఇచ్చినావు ఫస్ట్ అంటే? నీ చెయ్యి నొప్పి పెడుతుంది. నేను కొట్టమంటే నేను కొడతా కదా, నా చెయ్యి ఉంది కదా.
నీతో నేను కొట్టించుకునేంత స్టేజ్లో నేను లేను. ఎందుకు కొడతావు?
కొడతా
ఎందుకు కొడతావు నందు? ఎందుకు కొడతావు?
కొడతా కొడతా. దా అంటే ఏంది? మొత్తం సైకోలాగా బిహేవ్ చేస్తున్నావు. ఛీ,
ఒకటే చెప్పు, చైన్ ఎక్కడ పెట్టినావు చెప్పు, లేదంటే ఈ నుంచి కిందికి దుంకేస్తా చెప్తున్నా.
నువ్వే చెప్పు.
నా నా ప్రాణమైన దుంకేస్తా, నిజంగా దుంకేస్తా.
దూకు, దూకే దూకే.
అంటే నేను చచ్చిపోయినా నీకు బాధ లేదు కదా, నీకు సుఖం అంటే హ్యాపీగా బతుకుదామని. ఎలాగో పాప ఉంది, పాప నేను ఇద్దరం మంచిగా సంతోషంగా ఉంటాం. వీడు ఎక్కడ పోయినా ఏ మూలాల పడ్డా కానీ నాకు సంబంధం లేదు, వీడు చచ్చినా పోయినా నాకు అంత పెద్ద ఏం ఫరక్ పడదనే కదా.
ఏం ఎందుకు బావా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చిగా?
మరి దూకేయని ఎట్లను అంటే నేను దూకేస్తే
ఏదో జోక్ అన్నా కానీ.
జోక్గా ఎట్లా అంటావు నువ్వు? జోక్గా ఎట్లా అంటావు?
అరే ఆడబెట్టు.
జోక్గా ఎట్లా అంటావు నువ్వు? ఏదో నేను ఏమంటలేనే కదా.
పనికి పోతావైంది ఆడ? ఆడ పని పనికి వెళ్తావా? నిన్నే చూస్తాను వాళ్ళు అప్పటి నుంచి.
కూలి పని చేసుకొని బతకాలా నేను?
చేయిపో.
వాళ్ళు చూస్తే
ఎవడ్రా బాబు వీడు అంత సైకో సైకోలాగా చేస్తున్నాడు అని చూస్తారు వాళ్ళు.
నాకేమైనా భయం అనుకుంటున్నా? బట్టలు ఇప్పి తిరుగుతా ఏమనుకుంటున్నావు?
దేనికి దేనికి తిరుగుతావు నువ్వు?
మరి నువ్వు అంటున్నావు కదా సైకో సైకో, నా సైకో ఏందో నేను చూపిస్తా. సైకోతో
సైకో వాళ్ళే ఇట్లా చేస్తారు మరి. అంత వాటర్ అంత మీద పోసుకొని గలీజ్ గలీజ్. ఛీ.
నువ్వు ఫస్ట్ లోపలి కదా, నాకు చైన్ తీసుకొచ్చి అప్పుడు తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడదాం.
నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ లో ఏ నువ్వు లోపలికి రాకలే, జరుగు.
నువ్వు ఫస్ట్ లోపల నాడు, నువ్వు ఏ నువ్వు లోపల నాడు ఫస్ట్
నువ్వు లోపలికి రాకు.
జరుగు నువ్వు.
ఛీ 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 ఛీ.
ఛీ, గలీజ్ గలీజ్ లెక్కలు చేసుకుంటా. ఏ నువ్వు.